Welcome to true9news. రుణమాఫీలో అడ్డగోల నిబంధనలతో రైతులను దగా చేస్తున్న రేవంత్ సర్కార్ దిక్కుతోచని స్థితిలో కన్నీళ్లు పెట్టుకున్న రైతన్న. మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండ మండలం చంద్రాస్పల్లి గ్రామానికి చెందిన వడ్డె మల్కమ్మ, వడ్డె చంద్రయ్య దంపతులు తమ లోన్ 70,000 రుణమాఫీ కాలేదని బ్యాంకు దగ్గరికి వెళ్లారు. వారి ఖాతా చెక్ చేసిన అధికారులు రుణమాఫీకి అర్హులు కారని చెప్పారు. అప్పుల బాధతో తన కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడని, ఇప్పుడు రుణమాఫీ కూడా కాదు అని బ్యాంక్ అధికారులు చెప్పడంతో కన్నీరు మున్నీరైన చంద్రయ్య దంపతులు.
నొప్పి, అనారోగ్యం.
కడుపులో బాధ ఉండి అప్పుల బాధ అయ్యి కూతురుకే చచ్చిపోయింది సార్.
ఆ! అబ్బా!
ఎవరు చెప్పకుండా పోయిండు అంతే.
ఆ!
ఎవరికి చెప్పను.
ఆ! ఆ! ఆ!
అప్పుల నుంచి ఇంటికాడ లైన్ కొట్టుకు వస్తే
ఏడోకు ఏడోకు.
మాకు వస్తలేదు సార్, అదే భయం వేస్తలేదు, కట్టనీకి చేత అవుతలేదు.
హ్మ్. 8 మంది ఆడపిల్లలా? పెళ్ళిళ్ళయినాయా మరి?
అందరూ
ఆ! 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 ఒక్క కొడుకు లేకపాయె. అంతే, కొడుకుండింటే కొంచెం నీ ఆ!
ధైర్యం.
ఆ! ఆ! ఏం పేరు కొడుకు పేరు?
బంద బంద వద్ద బంద.
ఆ? ఆ! ఆ! పెళ్లయిండేనా?
పెళ్ళి అయింది పిల్లలు.
పాప పుట్టిండే, పాపకు గడ్డలయ్యి నెత్తిన జడి.
ఆ పాప కూడా తప్పే.
మొన్న.